Pithapuram Varma గారు ఉన్నారు కదా, టీడీపీ ఇన్ఛార్జ్ గారు, ఆయన ఇప్పుడు ysrcp పార్టీలోకి వెళ్ళబోతున్నారని చెప్పి గత నిన్న మొన్న రెండు రోజుల నుంచి కూడా ysrcp సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.
అవును అవును.
అంటే ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఏంటి కారణం అనుకుంటున్నారు సార్ మీరు?
ఆయన గురించి చాలా మందికి తెలియదు. ఆయన పదవి వ్యామోహం అంత ఇంత కదా. ఆయనకి పదవి అనేది కష్టపడి పనిచేసిన వాడికి వస్తుంది. ఇప్పుడు ఇతను పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ మాట్లాడుతున్నాడు. ఏంటి అసలు పదవి ఇవ్వాల్సిన వాడు ఎవరు? ఈయనకి బాస్ ఎవరు? చంద్రబాబు నాయుడు, అంతే కదా. ఇతను పదవి ఎవరు ఇవ్వాలి? చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇవ్వాలి. చంద్రబాబు నాయుడిని దేవుడిగా కొలుస్తున్నాడు, లోకేష్ నమ్మో గుండెలో పెట్టి చూసుకుంటాడు అంటున్నాడు. పవన్ కళ్యాణ్ని మాత్రం నా పదవి లాగేసుకోవడానికి కారణం పవన్ కళ్యాణ్ అంటాడు. ఇది వాస్తవంగా ఇతని మాటలు, ఇతని చేష్టలు చూస్తే జనసేన పార్టీకి ఈయన పనిచేసినట్టు అనిపించట్లేదు. ఈయన జనసేన పార్టీలో పనిచేసినట్టు నటించాడు అనిపిస్తుంది, అంతే కదండి. ఇప్పుడు ప మనస్ఫూర్తిగా నువ్వు పనిచేసి ఉంటే, జనసేన పార్టీకి పనిచేసి ఉంటే, పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి నువ్వు కూడా కారణమై ఉంటే నువ్వు ఇంత నీచంగా, ఇంత హీనంగా ప్రవర్తన చేయవు. అలాగే ఇప్పుడు ఇతను ysrcp లో పోయినా వీడు మంచోడు కాదని వాళ్ళు కూడా గుర్తిస్తారు కదా. రేపు పొద్దున్న పదవి ఆలస్యం అవుతుందండి. ఇప్పుడు అన్ని పదవులు ఒకేసారి ఇవ్వలేరు కదా. ఏ చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఏ ఏ రకంగా మన పెట్టుకో వాడుకోవాలనుకుంటున్నాడో, ఆయన మనసులో ఏముందో కనీసం అర్థం చేసుకోకుండా ఇష్టాన్ని రీతి ఇక్కడ ఉన్నటువంటి జనసేన ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిని ఏదో తక్కువ చేపి చూపించాలని నేను ఒక పోస్ట్ పెట్టాడు, అంతే కదా. అది జరగని పని అండి, ఎప్పటికీ కూడా జరగదు. ఎందుకంటే ఈ వర్మ అనేవాడు ఒక నీచ సంస్కృతి గల వ్యక్తి. అది ఇప్పటికి ఇప్పుడు ఇప్పుడు గుర్తించుకున్నారు. అప్పుడు నాగబాబు గారు మీటింగ్లో ఎలా అన్నాడంటారు అనుకున్నాను నేను. ఇప్పుడు ఒక వర్మ దగ్గరుండి గెలిపించాడేమో అనుకునేవాళ్ళము. నాగబాబు గారు చెప్పిన తర్వాత అప్పుడు అర్థమైంది ఆయన గురించి, ఆహా ఇంత నీచుడా.
సీటు త్యాగం చేశాను, నేనే సీటు త్యాగం చేశాను, నా వల్లే పవన్ కళ్యాణ్ గెలిచాడు అని చెప్పి చెప్తున్నారు కదా, అసలు మీకేమనిపిస్తుంది? ఆయన సీటు త్యాగం చేయడం వల్ల ఏం గెలిచారా?
సీటు త్యాగం చేయడం ఏంటండి, నూట యాభై నాలుగు సీట్లు త్యాగం చేశారు. ఎవరు? జనసేన పవన్ కళ్యాణ్ గారు నూట యాభై నాలుగు సీట్లు, నూట యాభై నాలుగు సీట్లు త్యాగం చేస్తే ఇరవై ఒక్క సీటు గెలిచాడు. అదేనా? నూట ముప్పై ఇరవై ఒకటే గెలిచాడు, ఇరవై ఒకటే గెలిచాడు అని అందరూ అంటున్నారు. ఇరవై ఒకటి గెలడం కాదు, తెలుగుదేశానికి నూట ముప్పై నాలుగు కూడా గెలిపించాడు. ఇది అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఎవడో ఎవడ వలన గెలవడండి, కష్టపడి పనిచేసి ఐక్యంగా ఉండి గెలిచారు ఇది. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు పదవి ఇవ్వాల్సింది పోయి పవన్ కళ్యాణ్ పడి ఆడటం ఎందుకు? నీకు పదవి ఇవ్వాల్సిన వాడు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు లోకేష్ని అడగాలి. లేకపోతే వీడు ఇలా ఏడుతుంటే రోడ్డు పడి ఈ వర్మ అనేవాడు ఏడుస్తుంటే చంద్రబాబు నాయుడు అయినా పిలిపించి ఏంట్రా నీ ఏడుపు కారణం అని చెప్పి అడగాలి కదా. ఇదేం లేకుండా పవన్ కళ్యాణ్ పడి ఆడటం ఎందుకండి?
ఇప్పుడు నీకు పదవి ఇవ్వాల్సిన వాడు నీ బాస్ ఎవడు? చంద్రబాబు నాయుడు. నీ చిన్న బాస్ ఎవడు? లోకేష్. మరి వీళ్ళిద్దరిని పదవి అడగకుండా పవన్ కళ్యాణ్ పడేస్తే ఏం లాభం? నిన్న ఒక పోస్ట్ పెట్టాడు, ఏంటి మురుక్కాలువ దగ్గర. అరే సన్నాసి, మురుక్కాల దగ్గర పోస్ట్ పెట్టినప్పుడు ముందు పరిపాలకులు ఎవరు? వంగా గీత, నువ్వు. ఆ మురుక్కాలువకి బాగోగులు అంత ముందు చూడాల్సింది మీరే కదా. అది ఏం జరిగిందని చూసి నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా పనిచేసినట్లయితే ఆ మురుక్కాలువ అధ్వానంగా ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఆ పని వెంటనే చేపించుకోవాలా. అది నువ్వు చేపించుకోలేదే.
ఆల్రెడీ ఇప్పుడు మీరు అన్నారు కదా సార్, బుర్కాలు డ్రైనేజీల గురించి వర్మ గారు పెట్టిన పోస్ట్ గురించి ఆల్రెడీ పంచిక పంచకర్ల సందీప్ అనే వ్యక్తి జనసేన పార్టీ తరపు నుంచి ఆల్రెడీ pithapuram నియోజకవర్గంలో కాలువలు డ్రైనేజీలు పూర్తి చేయడానికి ఇరవై కోట్ల రూపాయలు నిధులు అనేవి పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ చేశారు.
అవును
ఒక్కొక్కటి కూడా అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పి సోషల్ మీడియా వేదికగా కౌంటర్ ఇచ్చారు.
అవును.
అంటే ఈ లోపే ఈయన ఈ పోస్ట్ పెట్టడం అనేది ఎలా?
చంద్రబాబు నాయుడిని అండం మానేసి చంద్రబాబు నాయుడిని అంటే ఏ ప్రమాదంలో పడిపోతున్నాము అని అనుకుని ఇక్కడ పక్కన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అంటున్నాడు, నువ్వు pithapuram నికి మంచి చేయాలంటే నువ్వు పవన్ కళ్యాణ్ గారితో తోడు ఉండాలి కదా. తోడుండి ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పని చేసి పెట్టండి, ఈ పని చేసి పెట్టండి చేసేవాడు ఆయనైనా చేపించే బాధ్యత pithapuram నికి నీదే కదా. ఇంతకు ముందు నువ్వు ఎమ్మెల్యేగా కూడా పనిచేసావు, ఇంకా ఏమేం పనులు మిగిలిపోయి పవన్ కళ్యాణ్ గారికి తెలియని పనులు ఏమన్నా ఉంటే భుజాన్ని వేసుకుని నువ్వు చేయవలసింది పోయి మురుక్కాలువ దగ్గర ఫోటో దిగుతావు, ఎవడికి నష్టం? నీకే నష్టం.
అంటే ఈ పదవి ఇవ్వలేదని చెప్పి ఇంతవరకు కూడా ఈ అక్కసు వ్యక్తం చేస్తున్నారంటారా?
ఈ పదవీ వ్యామోహం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి అర్థం వర్మకి.
అంటే నిజమే.
ఆయన మొన్న జరిపిన దహనకాండ వాళ్ళ అనుచరులు ఎంత నీచాతి నీచంగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, ఎంత నీచాతి నీచంగా మన లోకేష్ బాబుని తిట్టారు. ఎందుకు ఎంత పదవి వ్యామోహ? నిన్ను ఎవరి దగ్గర తీసినా ఆ వీడియోలు ఆల్రెడీ ఉంటాయి కదా, ఇలా కొడితే అలా ఇంటర్నెట్లో వచ్చేస్తాయి. రేపొద్దున నువ్వు మాట్లాడే మాట ప్రతి మాట కూడా ఇంత ఇంటర్నెట్లో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ysrcp లో పోయినా నిన్ను ఎవడు గుర్తిస్తాడు? నిన్ను ఎందుకు గౌరవిస్తాడు? అంత పదవి వ్యామోహం ఉన్నవాడు అయితే, ఇంత పదవి వ్యామోహం ఉంటే రేపొద్దున ysrcp కన్నా ఎన్నుపోటు పొడుస్తావు కదా నువ్వు.
ఇప్పుడు ysrcp మెయిన్ గా వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటారు?
ఏం లేదండి, అర్జెంటుగా ఇతనికి పాపులారిటీ కావాలా, పదవి కావాలా, ఏదో పదవి. ysrcp కి వెళ్తే ఒక జిల్లా స్థాయి పదవో లేకపోతే ఇంకో స్థాయి పదవో వస్తుంది కదా.
అంటే ప్రభుత్వంలో పదవి రాదు.
ప్రభుత్వంలో పదవి అప్పుడు ఒక మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తాడు ఇతను, ఏదో ఒక పదవి కావాలి. ఇప్పుడు ఏదీ లేదు, నిరుపయోగంగా ఉండిపోయాడు. ఆ బాధ కడుపు నిండా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అవతల ysrcp లో పదవులు మెండుగా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు జిల్లా నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ ఇప్పుడు పదవులు ఉన్నాయి కదా, బోల్డ్ అని ఉన్నాయి. అందులో ఏదో వేయించుకుంటాడు, నేను పలానా నాయకుడిని అని చెప్పుకుంటాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎందుకు ఈయన పదవి అవ్వట్లేదు? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఈయనకి టికెట్ ఇవ్వలేదు.
అవును
ఈయన టీడీపీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా పోటీ చేసి డబ్బు ఖర్చు పెట్టి ఒక మంచి మెజార్టీతో నెగ్గారు.
అవును.
ఇప్పుడు కూడా మొన్న సీటు ఈయనకి రాలేదు. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు ఈయనకేమో పదవి ఇవ్వడం లేదు. ఎందుకంటారు ఈయన మీద చంద్రబాబు నాయుడు గారు పదవి ఇవ్వడం?
మన మనసు మన మనస్తత్వాన్ని బట్టే మనకు పదవి, మన కష్టాన్ని బట్టే మన పదవి, మన కష్ట మన కష్టాన్ని బట్టే ఉద్యోగం. అది గుర్తుపెట్టుకోవాలి. ఊరకే ఏ ఏ పదవి రాదు. నువ్వు ఎంత కష్టపడి పనిచేస్తే అంత నీకు ఫలితం ఉంటుంది. చంద్రబాబు నాయుడు అనేవాడు చిన్న చిన్న అంచనా వేయకూడదు. ఆయన మహామేధావి. ఈయన్ని ఎక్కడ పెట్టాలో ఎక్కడ చేయాలో అన్నీ ఆయనకి తెలుసు. కాబట్టే ఆయన్ని కొంచెం లేట్ చేస్తున్నాడు. లేట్ చేపులు చేసే లోపల వీడి బుద్ధి బయటపడిపోయింది అంతే.
ఫైనల్ గా వర్మ గారి వ్యవహార శైలి గురించి ఆయన మాట్లాడే విధానం ఇప్పుడు అంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ప్రవర్తించిన తీరు, ఇప్పుడు ప్రవర్తించిన తీరు ఎలా ఉంది?
లేదండి, ఆయన అంతా డూప్ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారికి ఈయన పని చేయలేదని ఇప్పుడు అర్థమవుతుంది. పని చేశాడేమో అని అనుకున్నాం, ఈయన వాస్తవంగా నటించాడు. పవన్ కళ్యాణ్ గారే ఒక హీరో నట నటిస్తాడు అనుకుంటే హీరోగా సినిమాల్లో నటిస్తాడు ఆయన, ఈయనేమో నిజ జీవితంలో నటించాడు అనమాట. అలా నటించి చేసినట్టుగా యాక్ట్ చేశాడు. ఇప్పుడు తెలిసిపోయింది అందరికీ, ఈ ముసుగు తొలగించారు అంతే.